అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రస్తుతం వస్తున్నటువంటి సెప్టెంబర్ నెల అనగా విశ్వావసునామ సంవత్సరంలోని భాద్రపద మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజు అనగా 7/9/2025వ సంవత్సరంన మనకి సంపూర్ణ చంద్రగ్రహణము అనేది ఉన్నది. ఇది పార్శ్విక చంద్రగ్రహణం కాదు, సంపూర్ణంగా భారతదేశానికి ఉన్నటువంటి చంద్రగ్రహణం. అయితే ఈ చంద్రగ్రహణం మనకి రాత్రి 9 గంటల 56 నిమిషాలకి ప్రారంభమయ్యి 11 గంటల 40 నిమిషాలకు చంద్రగ్రహణం మాధ్యాహ్నిక కాలికం. ఆ చంద్రగ్రహణము అంతము ఏమో మనకి సుమారుగా 1 గంట 36 నిమిషాల వరకు ఈ యొక్క చంద్రగ్రహణం ఉండబోతుంది. అయితే చంద్రగ్రహణం 9:56 అంటే సుమారుగా 10 గంటల నుంచి 1 గంటన్నర వరకు కాలం వరకు ఉన్న గ్రహణ శూల అనేది సాయంత్రం నుంచే ప్రారంభమవుతుంది, సుమారుగా 5 గంటల నుంచి. కాబట్టి 5 గంటల తర్వాత గర్భిణీ స్త్రీలు ఎవరు భోజనం చేయడానికి పనికిరాదు. మరియు ఈ చంద్రగ్రహణం యొక్క పట్టు ఎవరి మీద ఉంటుందంటే శతభిష నక్షత్రము, పూర్వ భాద్ర నక్షత్రము వారి మీద, కుంభరాశి, మీనరాశుల వారి మీద ఈ చంద్రగ్రహణం యొక్క పట్టు సంపూర్ణంగా ఉన్నది. కాబట్టి చంద్రగ్రహణము ఈ యొక్క పట్టు ఉన్న ఈ యొక్క రాశుల వారు, ఈ యొక్క నక్షత్రముల వారు పూర్తిగా చంద్రగ్రహణాన్ని చూడకూడదు. చంద్రగ్రహణం సమయంలోని భోజనాది కార్యక్రమాలు స్వీకరించకూడదు. కాబట్టి ఈ రాశుల వారు ఈ గ్రహణాన్ని చూసినా చూడకపోయినా గ్రహణ యొక్క ఆ పట్టు యొక్క పరిహరణార్థంగా ప్రాతకాలమున అంటే 8వ తారీఖున బ్రాహ్మణుడికి ఏమో మంచిగా బియ్యము అనగా స్వయం పాకాన్ని, వెండిని కానీ దానం ఇవ్వడం వల్ల వారికి మంచిగా చంద్రుడికి బియ్యము ప్రాధాన్యమైనటువంటి ధాన్యము కాబట్టి అటువంటి బియ్యాన్ని మరియు స్వయం పాకాన్ని తగినటువంటి వెండిని దానం ఇవ్వడం వల్ల దీనికి పరిహారం అనేది కలుగుతుంది. మరియు గర్భిణీ స్త్రీలు మధ్యాహ్నము లేదా సాయంత్రం 5 గంటల లోపే భోజనం చేయవలను. 5 గంటల తర్వాత వారికి ఇంకా భోజనం చేయడానికి పనికిరాదు. కాబట్టి ఇటువంటివన్నీ ఈ గ్రహణాలలో చేసుకోవడం. మరియు ఎవరైతే మంచిగా ఉపాసన పొందినటువంటి జపాదులు చేసుకోవాలి, మంచిగా దైవ బలాన్ని చేకూర్చడానికి రాహు యొక్క బలాన్ని తగ్గించి దైవ బలం పెంచడానికి జప తర్పణాది కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ అడిగేన్ జనార్దన రామానుజదాసన్. శ్రీమతే రామానుజాయ నమః.